డెడ్ బాడీ దగ్గర ఇంకా డెడ్ బాడీ ఇంక వెళ్ళిపోతున్నారు వీళ్ళు, ఇక ఈ ఫిజికల్ బాడీ వదిలేస్తుంది అన్నప్పుడు కరెక్ట్గా 41 రోజుల ముందు you can smell differently.
వా.
శరీరం అంత స్మెల్ చెప్తుంది.
అంటే ఇది ఒక్కసారండి న్యాచురల్ డెత్కి అంటే ఒక రోగము రావడం ద్వారా అలా అంటారా? ఈవెన్ అకస్మాత్తుగా ప్రమాదాలు లాంటి వాటిలో జరిగే మరణాలకు కూడా ముందు తెలుస్తుందా?
అకస్మాత్తుగా ఉండే వాళ్ళకి సూచనలు వస్తాయి.
ఓకే.
వాళ్ళ మాటల్లో ఎక్కడో విరక్తి, వైరాగ్యం లాంటి సడన్గా విత్ డ్రాయింగ్ వచ్చేస్తుంది. నేను చెప్పేది natural way of like going. అంటే జస్ట్ ఈ తొడుగు విడిచేసి వెళ్ళిపోవడం లాగా ఉంటున్న వాళ్ళకి this can be observe.
అంటే
రీసెంట్గా కూడా చూడండి, హార్ట్ అటాక్ వచ్చే ఒక 1 మంత్ ముందు బాడీ సిగ్నల్స్ you.
అవును అవును
నీ పాదాలు కొంచెం వాటర్ లాంటిది రావడం, వెంటనే you have to cross check.
అవును అవును, physical symptoms.
That is how it says. Yeah, and ఇది ఎటర్నల్ వీటికి వచ్చేటప్పటికి, ఎటర్నల్ వే ఆఫ్ థింకింగ్, ఈ థియోసాఫిక్ థింకింగ్కి వచ్చేటప్పటికి మీ నకసిక పర్యంతం it will explain you. అలానే మీరు అనుకుంటున్న సెంట్లు వాటిలు కాదండి, ఎక్కడా లేని పరిమళాలు వస్తాయి.
అవును.
అంటే ఇప్పుడు వర్షం పడే ముందు లేదా వర్షం పడుతున్నప్పుడు భూమి నుంచి ఒకలాంటి ఫ్లేవర్ ఎలా అయితే వస్తుందో కదండి,
ఓకే. అవును అవును అవును, ఒక మట్టి వాసన పరిమళం, సుగంధం అది.
కదండి. అలాగా body will be explaining whether it is good or bad.